వామ్మో, కార్ అయితే పడిపోయింది. అంత దారుణంగా ఉంటది ఇక్కడ రోడ్లు. హలో హలో, ఇక్కడ మోమోస్ అయితే ఇచ్చారండి. తినేసిన వెంటనే ఈ సూప్ తాగాలి, ఓకేనా? ఎక్కడ అస్సాం, ఎక్కడ Meghalaya, ఎక్కడ సిలిగురి, అసలు ఎన్ని కొండలు దాటి వచ్చామండి. ఇప్పుడు నుంచి మళ్ళీ వేరే విలేజ్ కి అయితే వెళ్ళాలి. వామ్మో, ట్రావెలింగ్ అంటే కొత్త అండి నాకు. కాకపోతే కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నా, మీ సపోర్ట్ వల్ల అయితే ఉంటుంది. విలేజ్ యా టౌన్ village కి నేను అచ్చా ये कहाँ रखना है?
Village Badam village tea garden.
ऊपर में रखिए. పైన చూసారా, మన లగేజీలు అయితే తాడు కడతాడు అనమాట పైన. అండ్ వర్షాలు, చలి ఒకటి, సరిగ్గా మాట్లాడలేకపోతున్నానండి. ఇది డార్జిలింగ్. డార్జిలింగ్ అంటే ఒకే దగ్గర ఉండదండి. సో మొత్తానికి ఇప్పుడైతే వెహికల్ బయలుదేరిందండి డార్జిలింగ్ నుంచి బదాంతాంకి. సో భాయ్ ఆప్కా నామ్ క్యా హై?
Shivan Mukhiya
Shivan Mukhiya. So అభి కహా జా రహే భాయ్?
Badamtam घर में।
Badamtam. సో ఈయనకు కూడా ఛానల్ ఉంది, అందుకనే పరిచయం అయ్యాడు మొత్తానికి. ఇదొక చిన్న వింగర్ అండి. ఈ వింగర్ లో మహా అయితే ఒక 10 మంది కూర్చుంటారేమో. అండ్ వెళ్తున్న కొలది సీనరీస్ అయితే ఇంకా తగ్గట్లేదు అసలు. సో ఈ విధంగా సోలోగా ట్రావెల్ చేస్తే ఆ మజా వేరండి. ఇక్కడ ఈవిడైతే దిగుతున్నారు. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూడండి, అసలు వేరే లెవెల్ అండి. I love Lebong అని రాసింది అక్కడ. వావ్, ఏముంది అసలు ఈ లొకేషన్. మనం ఆ విలేజ్ కి వెళ్తున్న కొలది ఇక్కడ చూసారా, మంచి మంచి లొకేషన్స్ అయితే మనల్ని ఎదురవుతున్నాయి. ఈ మేఘాలని కప్పెట్టే అందమైన విలేజెస్ ని చూస్తూ నేనైతే మంత్రముగ్ధుడిని అయిపోయా. ఇక్కడ నేచురల్ బ్యూటీని ఎవరైనా సరే మనం పొగడాల్సిందే. వావ్, అసలు ఇంత ఇంత అందమైన ప్లేసెస్ నేను ఎప్పుడూ చూడలేదండి. ఇది నా వెనకాల లేక లేక కష్టపడి రిస్క్ చేసి వీడియో అయితే తీస్తున్నా. సో దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేనైతే Darjeeling నుంచి ఒక చిన్న విలేజ్కి అయితే వెళ్తున్నా. ఈ 4 రోజులంతా కూడా పచ్చని చెట్ల మధ్య ప్రకృతి అందాలను అనుభవిస్తూ నేపాలీ ఇంట్లో ఉండబోతున్నాను. ఈ అనుభవం నా జీవితంలో మర్చిపోలేని ఓ తీపి జ్ఞాపకంలా ఉండిపోతుంది. చాలా మంది Darjeeling వచ్చి సిటీలోనే ఉండిపోతారు. అసలైన బ్యూటీ అంతా కూడా విలేజ్ లోనే ఉంటుంది. మనం వెళ్లే కొత్త ప్రదేశాల్లో లోకల్ పీపుల్స్ తినే ఫుడ్ ఏంటి, వాళ్ళ అలవాట్లు, భాష తీరు, ఇలా ఒకటేంటి వాళ్ళతో కలిసిపోలే గానీ ఎన్నో విషయాలు మనకు తెలుస్తాయి. అందుకే నేను సిటీలో ఉండకుండా విలేజ్ కి అయితే ప్రిఫరెన్స్ ఇచ్చా. కాకపోతే Darjeeling లో ఉన్న విలేజ్ అంతా కూడా కొండపైనే ఉంటాయి. రోడ్లు అయితే చాలా దారుణంగా ఉంటాయి. ఒక్కోసారి ఈ రోడ్లకి యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉంటాయండి. లోకల్ డ్రైవర్స్ అయితే ఈ విధంగా ప్రమాదానికి గురి కాకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. బయట నుంచి వస్తే గనక దయచేసి మీ ఓన్ వెహికల్ మీద ఇటువంటి విలేజ్ కి అయితే రావద్దు. వామ్మో, మరీ కిందకి దిగుతున్నాం ఫ్రెండ్స్ మనమైతే. ఏం లొకేషన్స్ అసలు మనల్ని కనబడుతున్నాయి. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే కష్టం. ఎంత కొండపైకి ఎక్కామో అంతే దిగాల్సి ఉంటుంది. నాకు తెలిసి హోమ్ స్టే చాలా దూరం అనుకుంటా ఫ్రెండ్స్. వామ్మో, రోడ్లు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయండి. ఇప్పుడు మనమైతే ముందు కూర్చున్నామండి. ఇందాకంతా పాసెంజర్స్ ఉండేటోళ్ళు అనమాట, వాళ్ళందరూ దిగిపోయారు ఇక్కడ. సో Darjeeling నుంచి ఇంకా కొండ దిగుతున్నామండి మేమైతే. ఆ విలేజ్ అయితే కింద ఉన్నట్టుంది. డ్రైవర్ అయితే మనల్ని గుర్తుపట్టి అక్కడికి వెళ్తున్నామని తెలిసి మమ్మల్ని పిలిచారు. సో అనుకోలేదండి చాలా దూరంగా ఉంటుందని. దూరం ఏం లేదు, కాకపోతే ఈ కొండలు దిగుతుండగానే కొంచెం టైం అయితే పడుతుంది. చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు మనోడైతే. ఏదేమైనా అడ్వెంచర్ గా ఫీల్ అవుతున్నా నేనైతే. ఫస్ట్ టైం రావడం, దూరమైనా కానీ పర్లేదు. ఇద్దరు రాత్మే గిరాదా,
देखेन ये नीचे में।
ఇక్కడ బండి పడిపోయిందంటండి రాత్రి. సో జాగ్రత్తగా వెళ్ళాలి.
यो टुरिस्ट हरियाणा।
గాడి ఓహోహోహో, క్యా గాడి కార్. అదిగోండి మీకు కనిపిస్తుందా, కారు పడిపోయింది కింద.
इटोस
ఓహోహో, కారు పడిపోయిందండి. టూరిస్ట్ గా గాడి.
वो खुद ड्राइविंग कर कर आया।
ఆహాహా, ధ్యాన్ సే చలానా హై.
यहाँ से खींचिए,
ఆహాహా, ఠీక్ హై. అది మీకు కనిపిస్తుందా? అదిగోండి దూరంగా ఉంది కారు అయితే పడిపోయింది. అంత దారుణంగా ఉంటది ఇక్కడ రోడ్లు, జాగ్రత్తగా నడపాల. చూసారా? సో ఇప్పుడే వీళ్ళు జర్నీ చేస్తారనమాట. వాళ్ళ బ్యాగులు మనోడు తీస్తున్నాడు కింద. మొత్తానికి ఈ విలేజెస్ అయితే గ్రీనరీగా ఉందండి. కొత్త పీపుల్స్, కొత్త ప్లేస్, కొత్త వెదర్ బాగుంది.
ये अंदर में रख दीजिए। हेलो,
ఠీకే.
ऑरेंज वगैरह छोटा छोटा है अभी तो। अब नहीं नहीं, ऐसे ही गार्डन में रोपा हुआ है।
అచ్చా, టూరిస్ట్ ప్లేసెస్. हाँ
आप अक्टूबर सीजन में आएंगे तो ये जो हिल्स का फ्लावर्स है ना, फ्लावर्स वगैरह, कल्चर डांस वगैरह होता है, वो देखने में।
हाँ, फ्लावर्स, कल्चर डांस।
हाँ, नेपाली कल्चर डांस वगैरह होता है ना तो दशहरा में।
अच्छा, हाँ हाँ हाँ, इधर बहुत लोग नेपाली से आया क्या?
हाँ, नहीं नहीं, नेपाल से नहीं, ये ब्रिटिश टाइम से, ब्रिटिश से आगे आया हुआ है।
ओ हो हो, हाँ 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 हाँ।
आप लोग गेस्ट है इसलिए हमने ऐसे नीचे लेकर आया। दूसरा गाड़ी वगैरह नहीं आता है।
ఇక్కడ చేరుకున్నాం.
होम स्टे का मालिक मैडम।
మాలిక్ అనమాట. సార్ అప్పేనా కాల్ కియా
हाँ जी, हाँ जी, ओके। मेरा तो हाथ मैला है थोड़ा।
సార్?
मैंने तो आपने कहीं देखा है जैसे लग रहा है, पहले पहले आए जैसे देख रहा है।
ओ नहीं सर, नहीं नहीं, ये पहली बार है।
अच्छा अच्छा, ओ पहली बार है। आइए सर, welcome sir.
हाँ, thank you sir.
हाँ, hello मत कीजिए।
Hello hello ma'am, कैसे है?
हाँ ठीक है, thank you, welcome.
ठीक है ना? Okay ma'am ji, hi.
Hi, welcome welcome.
अच्छा, खाइए खाइए। क्या खा रहे हैं अभी?
आइए ना मोमो।
मोमो।
हाँ, आप भी खा।
अच्छा अच्छा। ఈయన ఉన్నారు కదా ఈ డ్రైవర్ అయితే నా కోసమే ఆ పైనుంచి కిందకి అయితే దించాడు అనమాట. ఆ పైన యాక్చువల్ గా స్టాప్ అయితే ఉండేది. సో మనమైతే లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం, కొంచెం జర్నీ చేసి టైర్డ్ అయింది. సో నీళ్ళు అయితే ఇచ్చారు, తాగదాం. చాలా అలసిపోయాను. బాగుంది, న్యాచురలీ చల్లగా ఉంది, గ్లాస్ కూడా వెరైటీగా ఉంది. సో వీళ్ళందరూ ఫ్యామిలీస్ అండి. ఈ ఫ్యామిలీస్ మనల్ని బాగా చూసుకుంటున్నారు.
जी, यहाँ लोकल व्यू पॉइंट तो बहुत है। आप लोग शॉर्ट टाइम लेके आया तो घूम नहीं सकता है, पर भी आज आया कल गया तो क्या घूमेगा, वो तो मज़ा नहीं है।
हाँ क्या एक ही दिन तो नहीं होगा।
नहीं नहीं नहीं, कवरिंग नहीं होता है। Darjeeling रहना पड़ेगा, 5-6 ऐसे होना चाहिए दिन।
సో ప్లేస్ ఎట్లా ఉందో చూడండి ఒకసారి. అంటే సిటీకి చాలా దూరం లేండి. నేను ఎందుకు హోమ్ స్టే ప్రిపేర్ చేశానంటే వీళ్ళతో ఎక్కువగా పీపుల్స్తో ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ భాష ఏంటి అనేది తెలుసుకోవడానికే హోమ్ స్టే అయితే ప్రిపేర్ చేశా. దూరము దగ్గరగా ఏం కాదు. సో చాలా సరదా పడుతున్నారు. అట్లా ఉండాలి, ఇట్లా సరదాగా ఉన్నారంటే అది చాలండి, ఎన్ని రోజులైనా ఉండొచ్చు.
वेल, हाँ हाँ, free, फ्री होता है।
जितना गेस्ट आता है ये सब welcome tea है। ओ thank you sir. Nepali में क्या कहते हैं sir thank you?
धन्यवाद।
ओ धन्यवाद, సేమ్ ही है, హిందీ వర్డ్ है ధన్యవాద్.
जी हाँ जी जी जी, धन्यवाद।
మనకి welcome tea అయితే ఇచ్చారండి. ఇట్లా ఉంటది. ఈ టీ అయితే నీళ్ళలాగే ఉంది, కాకపోతే బాగుంటదేమో, టేస్ట్ చూద్దాం ఒకసారి. బాగుంది టీ అయితే, వెరీ నైస్ అండి. కొత్త టేస్ట్ ఉందండి. వీళ్ళు ఏం కలిపారో మనకైతే తెలియదు కదా. టీ ఇచ్చిన తర్వాత ఇక్కడ మోమోస్ అయితే ఇచ్చారండి. మోమోస్ ఇక్కడ చాలా ఫేమస్ అంటండి. ఈ అక్క వాళ్ళైతే మనల్ని సర్వ్ చేస్తున్నారు బాగా. సో ఒక్కొక్కటి తిని చూపిస్తా లోపల ఏమేమి ఉందో ఏంటో అనేది. చాలా వేడిగా ఉందండి, వేడిగా తెచ్చారు. ఇస్మే చికెన్ రేదే చికెన్.
हाँ, चिकन प्याज और चिकन मिला के मिक्स करता है।
మేరా సబ్స్క్రైబర్ కో దిఖాతా హూం.
ए चम्ची दिनुपर्छ। हाँ।
ఇదిగోండి లోపల చికెన్ ఉంది, నేను తీసాను ఇప్పుడే. బహుత్ టేస్టీ
वहाँ पर थोड़े ऐसे चटन।
బాగుందండి. ఈ స్పూన్తోని ఇందులో వేసి అప్పుడు తినాలండి. ఈ మ్యామ్ గారు చెప్తున్నారు అయితే మనకి.
कता गयो?
వేరే లెవెల్ అండి.
ये इसका सूप है ये।
సూప్ అయితే ఇచ్చారండి, ఈ సూప్ కూడా తాగాలంట.
इसमें वो चिकन का वो हड्डी होता है ना, के भन्छ यिनीहरूले बङ्गालीमा हड्डीलाई के भन्छ सचिन? बोन्स होता है ना, बोन्स बोन्स बोन्स।
ఆహా, చికెన్ బోన్స్.
उसमें थोड़ा वेजिटेरियन गाजर मूला डाल के उसको।
ఓకే, ఇది చికెన్ తాలూకా ఎముకలు అంటండి. అవంతా ఒక సూప్ గా తయారు చేస్తారనమాట. ఇప్పుడు ఇది తిన్నా కదా, తిన్న తర్వాత ఈ సూప్ అయితే తాగాలంట. వేరే లెవెల్ అండి, బాగుంది అసలు, అన్బిలీవబుల్. మోమోస్ బస్ బస్. ఇది వెజ్ అంట.
यो भेज।
వెజ్ మే క్యా హై అందర్? క్యాబేజ్. ఓ క్యాబేజ్, క్యారెట్, ఆనియన్ అంట ఇందులో వేశారు. తినేసిన వెంటనే ఈ సూప్ తాగాలి, ఓకేనా?
ओ छत पे लगता।
ఫ్రెండ్స్ ఇది పైన అన్నమాట. సో ఇక్కడ కొన్ని క్యాంపింగ్లు అయితే చేసుకోవచ్చు. వీలైతే ఆల్రెడీ అరేంజ్ అవన్నీ ఉన్నాయి. దీని చుట్టుపక్కనే చూసారు, ఇవి చాలా బాగుందండి. రాత్రి అయింది కదా, మీకు చూపిస్తానని తీసుకొచ్చాడు అనమాట. మనం ఇక్కడ కూడా ఉండొచ్చు, ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. కాకపోతే నేను రిఫర్ అయితే ఇవ్వను. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూపిస్తా రండి, క్యాంపింగ్లో ఎట్లా ఉంటుంది.
వర్షం పడినా ఏం కాదు, లోపల ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఉంటుంది. అలాగే దుప్పటి చలేస్తే కప్పుకోవడానికి. నలుగురు అయితే పడుకోవచ్చు చక్కగా. సో ఇక్కడ మనం కూర్చొని Tea అయితే చక్కగా తాగొచ్చు. టెర్రస్ పైన కాబట్టి మనం బాగుంటుంది. పక్కనే చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లు మనం ఆస్వాదించవచ్చు న్యాచురల్లీ అనేది. ఈ టెంట్ అయితే నాకు 460 రూపాయలు పడ్డదండి. కాకపోతే ఈ టెర్రస్ మీద నేను ఒక్కడనే ఉండలేనని వాళ్ళతో మాట్లాడి రూమ్ అయితే తీసుకున్న 600 రూపాయలు పడ్డది. మీరు ఒకవేళ ఫ్యామిలీతో గనక వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయండి. డార్జిలింగ్ నుంచి ఈ విలేజ్లకి సుమారు 70 కిలోమీటర్లు ఉంటుంది. పోనీ రోడ్లు ఏమైనా బాగున్నాయా అంటే అవి కూడా దారుణంగా ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ లోకల్ పరిస్థితులను బట్టి నేను అడ్జస్ట్ అవుతాను. పైగా నా బడ్జెట్ అనేది చాలా తక్కువ అండి. ఒకవేళ సిటీలో తీసుకుంటే చాలా ఎక్కువ ఖర్చు అయ్యేది. అందుకనే విలేజ్ లో అయితే నేను చూస్ చేసుకున్నా. ఇంకోటి, ఈ విలేజ్ నుంచి డార్జిలింగ్ కి వెళ్ళి అక్కడున్న ప్లేసెస్ ను ఎక్స్ప్లోర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఫైనల్ గా మీకు చెప్పేది ఏంటంటే విలేజ్ లో ఉండడం ఎంత ప్లస్ అంతే మైనస్ కూడా ఉంది. నేనేం ప్రమోషన్ చేయట్లేదండి, జెన్యున్ గా చెప్పడం నా బాధ్యత. కానీ లోకల్ పీపుల్స్ అయితే మనకు చాలా సపోర్ట్ చేస్తారండి, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తాను. సో నా కోసం అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారండి ఫుడ్ అక్క వాళ్ళు. आज क्या बना है दीदी?
आज वेज राइस, हाँ, इधर का लोकल वेजिटेबल, दाल, पापड़।
రైస్. సో మన కోసం అయితే పాపడ్ అవన్నీ తయారు చేస్తున్నారు. సో డిన్నర్కి అయితే ఇదిగోండి వెజ్ థాలీ తెచ్చారు, రైస్ అలాగే బంగాళదుంప వేపుడు. ఇదేం కర్రీయో ఐడియా లేదు నాకు. అండ్ ఇలాగే ఫ్రూట్ సలాడ్స్ అన్నమాట. ఇది తెలుసు కదా, ఆనియన్స్, అలాగే పప్పు. ఇదేంటో తెలుసా మీకు? పాపాడ్స్ అన్నమాట. ఇక కుమ్మేద్దాం, పప్పు వేసుకుందాం. పప్పు వేసుకున్న తర్వాత తిందాం. సో బాగుందండి, వేడి వేడిగా బాగుంది, వేరే లెవెల్. ఇది కొత్త రకం కూర అనుకుంటా, ఆకుల రకం తిందాం. బాగుందండి. ఈ కూరగాయ ఏంటో మరి నాకైతే ఐడియా లేదు, కాకపోతే మా కొండల్లో దొరుకుతుంది, బొతంగిం కూర అని అంటారు. సో సేమ్ అట్లానే ఉంది టేస్ట్ అయితే. మా భాషల్లో ఏంటంటే బరడం అని పిలుస్తారు, అదో కాదో మరి తెలియదు. టీకే టీకే బస్ ఇది ఆలు బస్.
आलू हो गया।